ఎలా ఉంది bro movie?
కూలీ మూవీ మాత్రం వేరే లెవెల్. సైమన్ క్యారెక్టర్లో నాగార్జున ఇండియన్ బాక్స్ ఆఫీస్ని సుత్తితో మామూలు విషయం కాదు. దీంతో కొడితే విలన్స్ ఆడ పడిపోతూ ఉంటారు అనమాట. ఆ లెవెల్లో తీశారు. ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది ఎవరన్నా ఉన్నారంటే విలన్ కాదు, నాగార్జున. నెంబర్ వన్గా విలన్ పాత్రలు నాగార్జున గారు ఈ దెబ్బ నుండి చేసుకుంటే ఆయన కెరీర్ వేరే లెవెల్. కాకపోతే హీరో కూడా ఆయన బాగా సెట్ అయ్యారు. రజనీకాంత్ గారి తమిళలో చెప్తున్నాను, తమిళ్ మీదే మూవీ, కానీ బీట్ చేసింది మాత్రం మా తెలుగు నాగార్జున అన్నట్టు మూవీ వేరే లెవెల్లో ఉంది. అఖిల్కి చైకి రిటైర్మెంట్ ఉంటుంది, నాగార్జున గారికి ఉండదు. ఎందుకంటే చైకి కొడుకు పుట్టిన, అఖిల్ కొడుకు పుట్టిన వాళ్ళు హీరోలు అయినా నాగార్జున గారు మాత్రం కింగే. ఇండియాలో ఒక్కడే కింగ్, అది మన నాగార్జునే. మన్మధుడు అంటే నాగేరా, నాగంటే కింగేరా.
Coolie or War two?
Coolie.
Coolie. So Rajini sir performance ఎలా ఉంది?
Super performance. Soubin sir acting వేற level.
Direction ఎలా ఉంది?
Super acting.
Song ఎలా ఉంది? మౌనిక సాంగ్ ఎలా ఉంది?
எல்லாமே பக்கா பக்கா மாஸ்.
యా హాయ్ అన్న, మూవీ చూసారా?
హాయ్ అండి. బ్లాక్ బస్టర్ అండి, చూస్తారా ఏంది అందరు? ఇప్పుడు ఇప్పటికి వంద సార్లు చూడమన్నా చూస్తాం. అంటే
ఏ మూవీ చూసారు? కూలీ చూసారా are war two చూసారా?
రెండు అండి, వార్ బాగుంది, కూలీ కూడా బాగుంది. రెండు కూడా five out of five rating ఇవ్వచ్చు.
ఓకే,
అండ్ రెండు కూడా బ్లాక్ బస్టర్స్. ఎలా బ్లాక్ బస్టర్స్ అంటే ఓ పక్కన మన తెలుగు వాళ్ళ డామినేషన్ ఎక్కువైపోయింది. ఆ ఆ సినిమాలో చూస్తేనేమో మన నాగార్జున డామినేషన్, దీంట్లో చూస్తే మన ఎన్టీఆర్ గారి domination. So absolutely Telugu domination అని చెప్పొచ్చు. అండ్ ఇచ్చి పడేయడండి, గుద్ది పడేశారు, మామూలుగా కాదు అసలు.
సో తెలుగు వాళ్ళు ఇచ్చి పడేశారు అంటారు. ఆ, రేవంత్ రెడ్డి గారిది మిమిక్రీ కూడా చేస్తారని అయితే మేము విన్నాము.
అవునండి,
సో that అంటే యాక్చువల్లీ మేము చూసాం ఇంతకు ముందే.
ఓకే
సో ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్తే ఎట్లా చెప్తారు?
ఓకే అండి. ఆ,
మిత్రులారా, ఇవాళ నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, కూలీ సినిమా బ్రహ్మాండంగా ఉందని నేను చెప్తున్నా. మీ అందరు కూడా ఈ సినిమాని చూసి బ్లాక్ బస్టర్ హిట్ చేస్తారని మీ అందరు కూడా ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు మీ అందరు సెలబ్రేట్ చేస్తారని కోరుకుంటూ జై సోనియా అమ్మ. ధన్యవాదాలు మిత్రులారా.
కొత్త ఎలిమెంట్స్ అంటే మనకి స్టోరీ అండి, స్టోరీ బ్లాక్ బస్టర్ అసలు. అండ్ సస్పెన్స్ కానీ ఆ థ్రిల్లర్ కానీ అది మెయింటైన్ చేశాడు లోక లోకేష్ కనకరాజు గారు. అండ్ ఆ సస్పెన్స్ ఎలా ఉంటుంది అంటే మనం అంతకుముందు ఖైదీ సినిమా చూసినప్పుడు ఎవ్రీ టెన్ మినిట్స్కి, ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి అదొక సస్పెన్స్ ఉంటుంది. సో దీంట్లో కూడా అది అది ఉంది. అండ్ కమింగ్ టు ఉపేంద్ర గారు, చిన్న రోలే బట్ అవుట్ స్టాండింగ్ రోల్ అని చెప్పొచ్చు.
సో నేను ఈరోజు కూలీ మూవీకి వచ్చాను. నాకు చాలా బాగా నచ్చింది. నాకు లోకేష్ కనకరాజు డైరెక్టర్ అంటే చాలా ఇష్టం. అతని డైరెక్షన్, అతని డెబ్యూ ఫిలిం నుంచి ఇష్టం. సో ఇందులో మల్టీ స్టారర్స్ ఉండడం వల్ల వాళ్ళ ఒక్కొక్క స్టైల్ని ఒక్కొక్కలాగా చాలా బాగా చూపించారు. ఇంకా ఫస్ట్ టైం నాగార్జున విలన్గా చూడడం చాలా బాగుంది. బట్ అతని మేనరిజం, అతని style, everyone killed that with their performance అంతే.